రామలక్ష్మి సీతాకాంత్లు చిన్న జీవితం గడుపుతూ చాలా సంతోషంగా ఉంటారు. వచ్చిన డబ్బుల్ని దాచుకుంటారు కూడా. రామలక్ష్మి సంపాదించిందేమో ఇంటి ఖర్చులకి, సీతాకాంత్ సంపాదించిందేమో దాచుకోవడానికి అన్నట్టు ఒక ఉండి కూడా పెడుతుందనమాట. ఇక మొత్తం అయిన తర్వాత రామలక్ష్మి వంట చేసి పైన డాబా మీదకి చందమామను చూస్తూ సీతాకాంత్తో మాటలు చెప్తూ ఇద్దరికొకరికొకరు మాట్లాడుకుంటూ భోజనం అయితే చేస్తారు. రామలక్ష్మి సీతాకాంత్కి కోసరి కోసరి గోరుముద్దలు తినిపిస్తూ కబుర్లు చెప్తూ ఉంటుందన్నమాట. ఇంతసేపటికి నాకే పెడుతున్నావు, నువ్వు తినవా అంటూ సీతాకాంత్ కూడా రామలక్ష్మికి పెడతారు. అలా ఒకరికొకరు తినిపించుకుంటూ చాలా హ్యాపీగా మాట్లాడుకుంటూ కష్టం సుఖం ఇవన్నీ ఏం బాధలు ఇవన్నీ లేకుండా కష్టపడ్డామా, సంపాదించుకున్నామా, తిన్నామా, హ్యాపీగా ఉన్నామా అన్నట్టే ఉంటారు, ఏ టెన్షన్స్ పెట్టుకోకుండా. కానీ ఈ శ్రీవల్లి నేను ఇప్పుడు రిచ్ కదా అని తను కార్ డ్రైవింగ్ చేస్తూ ఉంటుందన్నమాట. శ్రీలతను కూర్చొని పెట్టుకుని శ్రీలత ఏమో తెగ భయపడిపోతూ ఉంటుంది, నాకు చావు మూడిందే ఈరోజు, నీతో పాటు వచ్చాను అని. నిజంగానే చావు మూడినట్టే అవుతుందన్నమాట. ఈ శ్రీవల్లి కాస్త డైరెక్ట్గా రామలక్ష్మి ఆటోని గుద్దేయబోతుంది. ఇక రామలక్ష్మి ఎవరో తెలియకుండా, శ్రీవల్లి అని తెలియకుండా బయటకు వస్తుంది. చూసి, ఏంటి చెల్లాయి రోడ్ల మీద తిరుగుతున్నావు, అంతా కళ్ళు నెత్తికెక్కాయా అంటూ మాట్లాడుతుంది అనమాట. ఇక అందరిని పిలిచి సారీ చెప్పేలాగా చేస్తుంది. అయితే ఈ శ్రీలత చెప్పనంటుంది, కానీ రామలక్ష్మి అందరిని పిలిచి నానా రభస చేసి పోలీస్ స్టేషన్కి తీసుకెళ్తారని చెప్పేసరికి ఇంకా అత్త కోడలు ఇద్దరు మాట్లాడుకొని బుద్ధితో రామలక్ష్మికి అయితే సారీ చెప్తుందనమాట శ్రీలత. మమ్మల్ని క్షమించు, మాదే తప్పైపోయింది అన్నట్టుగా. ఏదేది నాకు బాగా వినిపించలేదు, మరోసారి చెప్పు అంటూ చెప్పిస్తుంది. ఇదో ఇప్పుడు ఎలా మీ అంతటా మీరు వచ్చి సారీ చెప్పారో అలాగే మా ఆయనకి కూడా నీతో సారీ చెప్పిస్తాను చూడు, పెట్టుకోక పెట్టుకోక నువ్వు నాతోనే పెట్టుకున్నావు, ఈ రామలక్ష్మి ఏంటి నీకు ఇంకా ముందు ముందు ఇంకా బాగా తెలుస్తుందిలే అని శ్రీలతకి శ్రీవల్లికి కలిపి ఒక వార్నింగ్ ఇచ్చి అయితే వదిలిపెడుతుంది అనమాట. మొత్తం మీద అయితే రామలక్ష్మి మంచి ట్విస్టే ఇచ్చింది అత్తకి కోడలికి.